నల్గొండ జిల్లాకు సంబంధించి ఎల్లారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ మరియు సిపిఎం బీజేపీ పార్టీలు బలపరిచిన వ్యక్తిగా కూడా కొండూరు శంకరయ్య గౌడ్ గారు అయితే పోటీ చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము, ఇంతకుముందు ప్రచార కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున ఊర్లో మొత్తం తిరుగుతూ వారి యొక్క ఉంగరం గుర్తుకే ఓటు వేయాలంటూ కూడా ప్రజలను అభ్యర్థిస్తూ ఉన్నారు. వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం అండి. ముందుగా మీకు పోటీ చేస్తున్నందుకు మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను సార్. ఇప్పుడు ప్రెజెంట్ అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, మనం విషయం మాట్లాడుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు ప్రెజెంట్ ఊర్లలో ఏ విధంగా ఉంది డెవలప్మెంట్ అనేది?
ఇక్కడ రైతు బంధు లేదు, రెండోసారి వేసిండా. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది? టూ ఇయర్స్ కావచ్చు. టూ ఇయర్స్లో ఒకటేసారి వేసిండు. రైతు బంధు వేయలేదని ఊళ్ళో రైతులు చాలా బాధపడుతున్నారు. ఇంకొకటి రైతు బీమా కేసీఆర్ ఉన్నప్పుడు ఎమ్మటే ఒక వారం రోజుల్లో పది రోజుల్లో వచ్చేది, ఐదు లక్షల రూపాయలు పడేది. ఇప్పుడు అది లేదు. ఇండ్లు కూడా మా పార్టీ మా కార్యకర్తలు మా వాళ్ళ లీడర్షిప్ చేసిన వాళ్ళకే ఇస్తున్నారు. బీదలు ఇవన్నీ చూస్తలేరు. పార్టీ ఏదైనా బీదలకు అందరికీ పంపిణీ చేయాలి, అదొకటి. అది అట్లా ఇవ్వడం వల్ల కూడా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీ మీద.
ఇప్పుడు మీరు ఇంతకు ముందు కూడా టూ థౌజండ్ థర్టీన్ అప్పుడు కూడా అధికారంలో ఉన్నారు, సర్పంచ్గా గెలిచారు. మొత్తం ప్రజలు చెప్తా ఉన్నారు పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ బై ఛాన్స్ బై లక్ మీరు గెలిచినట్లయితే మీరు ప్రజలకి ఏం చేయబోతా ఉన్నారు?
ఇక్కడ ఫ్లోరిన్ అంతకుముందు చేసినప్పుడు ఫ్లోరిన్ సమస్య ఉండే బాగా, కృష్ణ వాటర్ కూడా వస్తుంది. ఈ ఈ ఇప్పుడు పరిస్థితుల బట్టి ఏం చేస్తున్నారు, మినరల్ వాటర్కి అలవాటు అయ్యారు. దానికి ఏం చేసినా మనం సర్పంచ్ గెలవంగానే రామ్కి వాళ్ళ ఫౌండేషన్ ఇక్కడ రోడ్ వేస్తున్నారు. రెండు వేల ప పన్నె పదమూడు పద్నాలుగులో ఫౌండేషన్ ద్వారా ఆరు లక్షల రూపాయలు వాళ్ళ సొంత నిధుల నుంచి వాళ్ళ ఫౌండేషన్ నుంచి తీసుకొచ్చి వాటర్ ప్లాంట్ పెట్టినాం. ఇప్పటికీ అది రన్ అవుతూనే ఉంది. ప్రజలు అప్పుడు హర్షించారు. అదేవిధంగా అప్పుడు దాదాపు ఐదేళ్ళ పీరియడ్ల దాదాపు నాలుగు కోట్ల చిల్లర మనకు వచ్చిన నిధులు, దాంట్లో మూడు కోట్ల ఎనభై లక్షలు సీసీ రోడ్లు, మురికి కాలువలు ఉంటాయి మేజర్గా. తర్వాత మనం వాటర్ మీద కానీ లైటింగ్ లైటింగ్ మీద దృష్టి పెట్టినాము. లైటింగ్ కూడా అప్పుడు అప్పుడు ఎట్లున్నదో ఇప్పుడు ఎట్లుందో చూడండి. ఊళ్ళో కూడా జనాలను అడగండి, లైటింగ్ కానీ పారిశుద్ధ్యం కానీ చెట్లు పచ్చదనం ఉండని. అంతకుముందు మాజీ సర్పంచ్ ఎంపీటీసీ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఊరు మొత్తం చెట్లు పెట్టారు. వాటిని కాపాడిన కాపాడి కొంచెం పెద్ద చేస్తేనే ఇప్పుడు ఊరంతా పచ్చదనం ఉన్నది. అట్లాంటి పనులు చేసినాం. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ అని, ఎస్సీ కాలనీ అని ఆ వాటర్ వస్తుందని అందరూ బాగా అది ఒకటి ఉంది మేజర్ సమస్య. అదే ఎస్సీ కాలనీలో కూడా మురికి కాలువలకు ఇబ్బంది ఉంది, అవి కృషి చేస్తాను. అదేవిధంగా యువత ఇప్పుడు ఆ వాలీబాల్ ఆడుకోవడానికి ఇట్లా కావాలనేది కోరిక ఉంది, అది ఒక కోర్టు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మనకు ఒక మినీ జిమ్ ఏర్పాటు చేస్తాం. ఏది ఇప్పుడు అల్ల పెడతారు కదా పార్కులలో ఇట్లా పెట్టేదానికి, దానికి ఒకటి కూడా ఏర్పాటు చేస్తాం. ప్రజలు మీరైతే చూసిర్రు ఊళ్ళో మంచి పార్టీకి అతీతంగా, పార్టీ చూస్తలేరు ఇక్కడ. పార్టీ అంటే అధికారం ఉంది కాబట్టి మాకు ఎక్కువ వేస్తారు అది అని వాళ్ళు అనుకుంటున్నారు. వ్యక్తిని చూసి ఓట్లు వేయమని ప్రజలను కోరుకుంటున్నా. ఇంతకుముందు చేసిన అభివృద్ధి పనులు చూసి వేయమని చెప్తున్నా. అదేవిధంగా నేనున్న పీరియడ్లో తర్వాత పీరియడ్లో ఏం జరిగిందనేది జనాలకు మీరు అడగని చెప్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళా శంకర్ గారు అయితేనే మళ్ళీ ఊరి అభివృద్ధి అవుతుంది, ఎక్స్పీరియన్స్ ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు బ్రహ్మరథం పడుతుర్రు ప్రజలు. ఎల్లారెడ్డిగూడెం ప్రజలు మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మీ స్నేహితుల దగ్గర నుండి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, మీకు ఏ విధంగా సహకారం అందుతుంది? అంటే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కూడా ఇప్పుడు బీఆర్ఎస్కే వస్తున్నారు. అట్లా ఎవరైనా వచ్చి మీకు సపోర్ట్ చేస్తామని చెప్పారా?
ఇప్పుడు ఉన్నారు, ఎందుకు లేరు, చాలా మంది వచ్చి పార్టీలకు అతీతంగా చేస్తున్నారు. అదే మన టీఆర్ఎస్ అంటే మాకు పార్టీ అధికారం లేదు కాబట్టి అట్లా ఉండదు కదా, మెజార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అధికారం ఉన్నది భయపడి ఉంటారు. అందుకు అందరూ కాంగ్రెస్ పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ముందుండి మిమ్మల్ని గెలిపిస్తామని తిరుగుతున్నారు.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొండూరు శంకరయ్య గౌడ్ గారికి పెద్ద ఎత్తున సపోర్ట్ ఉందని కూడా వారు తెలుపుతున్నారు. సన్నిహితుల నుండి కావచ్చు, అవతల పార్టీ వ్యక్తులు కూడా నా దగ్గరకు వచ్చు, నేను మీ నా దగ్గరికి వచ్చి నేను మీకు అండగా ఉంటానని కూడా ప్రతి ఒక్కరు పేర్కొంటున్నట్లు కూడా తెలిపారు. ఉంగరం గుర్తుకు పదకొండో తారీఖున ఓటు వేయమని కూడా వారు ప్రజలను అభ్యర్థిస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎస్బీబీ న్యూస్.